Rarandoi Ammamma Intiki. ఈరోజు అమ్మమ్మ మీకు అస్సలు చేదు లేకుండా నూనె చాలా తక్కువ నూనె పీల్చుకొని కరకరలాడుతా ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ వేపుడు చూపిస్తాను. నేను చెప్పినట్టు చేయండి. వేపుకో అది కాకరకాయలు కూర చేయకుండా తినకుండా అబ్బో చేదు అది ఇది అని కామెంట్ పెట్టద్దు. ఒకసారి అట్నే పచ్చి కాకరకాయలు పచ్చడి పెడితే ఫస్ట్ అట్ట కామెంట్ పెట్టారు, తర్వాత దాన్ని ఎన్నో లక్షల మంది చూశారు, అసలు సూపర్ అని చెప్పారు. 7 లక్షల మంది 8 లక్షల మంది చూశారు దాన్ని. అట్నే మీరు నేను చెప్పినట్టు చేసుకోండి. ఆయిల్ చాలా తక్కువ ఆయిల్ పీకిద్ది, అస్సలు చేదు అంటే అసలు కాకరకాయ చేదు అనేదే ఉండదు. చూడండి అన్నీ మళ్ళీ ఎలా ఉండయో కాయలు కూడా. ఇలాంటి కాయలు మీరు కావాలంటే మధ్యలోకి చీరుకొనైనా చేసుకోవచ్చు, కానీ అయితే అందులో విత్తనాలు కొంచెం వేగం. అందుకని నేను మీకు ఇప్పుడు ఈ కాకరకాయ చేదు లేకుండా ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఇప్పుడు కాకరకాయలు చక్కగా 2 సార్లు కడుక్కొని ముక్కలు కట్ చేసుకోవాలి. అన్నీ ఒకే రకమైన ముక్కలు, ఒకే రకం సైజులో కట్ చేసుకున్నారనుకో ముక్కలు చక్కగా ఉంటాయి. ఇదిగలాగా అన్నీ కట్ చేద్దాం. ఇప్పుడు ముక్కలన్నీ ఇలా కట్ చేసుకున్న తర్వాత దీనిలోకి ఇదంతా పట్టదు, అంత ఉప్పు వేసుకుందాం. ఉప్పేసి ముక్కలన్నీ ఇలా కలిసేటట్టుగా ఉప్పు అంతా పట్టించేసి ముక్కలకిట్ట ఇంకింతే. ఒక 2 గంటలు, గంట 2 గంటలు, 2 గంటలు అయితే ఇంకా బాగుంటుంది. 2 గంటల సేపు మనం వంట మొదలు పెట్టబోయేటప్పుడు ఫస్ట్ ఎలా చేసుకొని అంత అయిపోయిన తర్వాత ఇది లాస్ట్కి ఫ్రై కదా, ఈ లాస్ట్కి చేసుకున్నా పర్వాలేదు. ఇప్పుడు మనం కాకరకాయ వేపుడు కోసం కొంచెం బాండీలో ఆయిల్ పోసి పొయ్యి వెలిగిద్దాం. దీనికి ఎక్కువ ఆయిల్ పట్టదు, కారం కోసమే ఆయిల్ మనం వేసుకోవాలి. ఇప్పుడు పొయ్యి వెలిగించి సెగ సిమ్లో పెట్టి 2 గంటల క్రితం ఉప్పేసి పెట్టాం కదా, వీటిని పిండుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగిద్దాం. స్టవ్ వెలిగించి సెగ సిమ్లో పెట్టి వాటిని శుభ్రంగా నీళ్ళన్నీ పిండేసి ఫ్రై చేద్దాం. అలా కొన్ని కొన్ని మీ చేయి పట్టినన్ని చేతిలోకి తీసుకోండి. తీసుకొని ఇదిగో చూడండి ఎన్ని నీళ్ళు వస్తున్నాయో. గట్టిగా నొక్కేయండి, చాలా గట్టిగా, చాలు. ఇప్పుడు వీటిని ఇలా మొత్తము ఇట్ట పిండుకోండి. నేను అన్నీ పిండినాక చూద్దాం. చూడండి ముక్కలన్నీ పిండి తిని నీళ్ళు వచ్చినాయి. ఇట్ట శుభ్రంగా పిండుకోవాలి. లాస్ట్కి అవి గింజలు ఉన్నాయి కదా, ఆ గింజలు కూడా నాకు ఇష్టం, గింజలు కూడా వేస్తా లాస్ట్లో. ఇంక ఇప్పుడు నూనె వేడెక్కిందేమో చూద్దాం. ఆయిల్ హీట్ ఎక్కింది చూసారా, చక్కగా పిండుకొని ఎట్ట విడివిడిగా అసలు తడి లేకుండా పిండాను అన్నమాట గట్టిగా. ఇంక ఇప్పుడు వీటిని ఈ ఆయిల్లోకి వేసుకుందాము. తొందరగా వేగితే ఈ సెగ మాత్రం సిమ్లో పెట్టుకోండి. ఎక్కువ సెగ పెడితే మాడిపోతాయి, కానీ అది ఆ టేస్ట్ మారిపోయింది. సిమ్లో పెట్టుకొని చక్కగా వేయించుకోండి. మళ్ళీ చూద్దాం. ఇప్పుడు కొంచెం ఇట్ట వేగినాయి కదా, ఇప్పుడు వీటిని మనం ఒక్కొక్కటి ఇట్ట వెనక్కి తిప్పుకుందాం. వెనక్కి అన్నీ ఇలా వెనక్కి తిప్పుకుంటా లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చిన దాకా వేయించుకుందాం. ఎక్కువ తిప్ప అవసరం లేదు, 2-3 సార్లు తిప్పేసరికి చక్కగా వేగిపోతాయి. ఇప్పుడు చూసారా ఎంత చక్కగా వేగిపోయినాయో ఇవి. అది చూడండి, అలా వేగితే చాలు. ఇప్పుడు వీటిని తీసేద్దాం. మొత్తం ఆయిల్ రాకుండా ఇలా అనుకొని తీసి పక్కన పెట్టుకుందాం. చూడండి, ఇలా వేగినాయి కదా, ఇటు పక్కన పెట్టుకొని ఇంకొక వాయి వేసుకుందాం. మళ్ళీ ఇందాకట్లాగానే అన్నీ ఇలా వేసుకుందాం. ఈసారి ఇవి వేగేసరికి మీ కారానికి సరిపడా ఎండుమిరపకాయలు, మంచి కారం ఉండేదైతే చూసేసుకోండి. ఒక 5-6 ఎండుమిరపకాయలు, ఒక 2 టేబుల్ స్పూన్లు పుట్నాలు, ఒక అంత కొబ్బరి చెక్క, ఎండు కొబ్బరి వేసి దాంట్లోకి సరిపడా ఉప్పు, వెల్లుల్లి, జీలకర్ర వేసి కారం తయారు చేసుకొని తీసుకొస్తాను. ఇంకా అప్పుడు ఈ మొత్తం వేగాక ఆ కారం వేసేప్పుడు చూద్దాం. ఇప్పుడు మన కాకరకాయలన్నీ చక్కగా ఇదిగో వేగిపోయినాయి, తీసి గిన్నెలో పక్కన పెట్టాను. లాస్ట్లో కొంచెం గింజలు మిగిలినాయి కదా, ఆ గింజలు కూడా వేసేస్తాను. వేసేసి ఆ గింజలు కొంచెం వేగాక ఒక గుప్పెడు కరివేపాకు దూసేసుకున్నాం అనుకోండి. చూసారా ఎంత ఫ్రెష్గా ఉందో. ఈ కరివేపాకులో ఎన్ని ఆరోగ్య రహస్యాలు దాగుండయో తెలుసుగా. చెప్తారే ఏల్చూరి గారు, వంటిల్లే వైద్యశాల, ఇల్లాలే వైద్యురాలని, అలా అన్నమాట. ఇప్పుడు మన పిల్లలకి పెద్దలకి ఆరోగ్యం దాచిపెట్టి కూరల్లో వంటల్లో మనం పెడతాం. ఇట్లా దూసేసి అలా వేగిన కాకరకాయ గింజల్లో వేసేద్దాం. మనము వంట సరిగ్గా చేసుకొని తింటే అన్నీ సక్రమంగా మనకు వ్యాధులు కూడా రావు. ఇంకా కొన్ని వ్యాధులు కూడా గట్టి మంచి గొప్ప వ్యాధులు కూడా రాకుండా నిరోధించుకోవటానికి మన వంటగదిలో ఎన్నో చిట్కాలు ఉన్నాయి. ఇప్పుడు ఇవి వేగింది కదా, దీన్ని బాగా వేగనిద్దాం. అసలు ఆయిల్ ఎక్కువ పీకలేదు కదా, మనం ఎంత ఆయిల్ వేసామో అంతే ఉంది, ఆయిల్ పీల్చల. చూసారు, ఇగో ఇవి కూడా చూడండి ఎంత పొడి పొడిగా చేతికి అసలు ఆయిల్ అనేది అంటుకోకుండా ఎలా ఉందో, సూపర్ ఉంటుంది. కూర కూడా మంచి టేస్ట్గా ఉంటుంది. ఇది ఇంకా కొంచెం బాగా వేగాలి కరివేపాకు. అయితే నిరభ్యంతరంగా ఈ కరివేపాకు మొత్తం తింటాను. కొంతమంది పిల్లలు తినరు అనుకున్నారు అనుకో, వీటిని సన్నగా కట్ చేసి వేయండి. ఈ దీనిలోకి మాత్రం కారము ఎంత ఫ్రెష్గా ఉంటే అంత టేస్ట్గా ఉంటుంది. నేను చెప్పినవన్నీ వేసి వెల్లుల్లి వేసి కారం రెడీ చేసుకొచ్చాను. మీకు ఎక్కువ కారం కావాలి, అసలు ఆ కారంతోనే ఇంకా వేరే కూర లేకుండా ఆ కారంతో కలుపుకొని ఆ కాకరకాయ ముక్కలు నంచుకుంటే సూపర్ ఉంటుంది. ఇంకా వేరే కూర కూడా అవసరం లేదు. సైడ్ డిష్గా వాడుకుంటామంటే మీరేం చేయాలంటే ఇంత ఆయిల్ అవసరం ఉండదు.
ఆయిల్ అంతా తీసేసి ఆ బాండీలో వేసి వేయించుకోవచ్చు. ఇప్పుడు దీనిలో అయితే నెయ్యి కూడా వేసుకునే పని ఉండదు. మీరు నూనె అంతా వంచేసి అచ్చం కారం ఫ్రై చేశారనుకో, అప్పుడు కొంచెం నెయ్యి వేసుకుంటే సూపర్ ఉంటుంది. ఇప్పుడు ఈ ముక్కలు కూడా మొత్తం దీనిలోకి వేసేసి కారంతో పాటు ఒక్క నిమిషం వేయించుదాం. ఇప్పుడు మన కాకరకాయ కూర రెడీ అయిపోయి ఫ్రెష్గా చేసిన కారం కావటాన వీధి వీధి అంతా గుబాళించిపోతుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత టేస్టీగా తయారైందో. ఇంక ఇప్పుడు గ్యాస్ కట్టేద్దాము. ఇంకా వేడి అన్నంలోనైనా చల్ల అయిపోయిన అన్నంలోకైనా అద్దరిపోయే కరకరలాడుతా సూపర్ టేస్టీగా ఉండే అసలు చేదు అనేది లేకుండా ఆయిల్ తక్కువగా కాకరకాయ వేపుడు ఎలా చేసుకోండి, అద్దరిపోయిద్ది.
చూడండి ఎంత బ్రహ్మాండంగా ఉందో. మీరు కూడా చేసుకొని మీకు నచ్చిందా లేదా, చేదు ఉందా లేదా నాకు చెప్పండి. అస్సలు ఉండనే ఉండదు చేదు.